రైట్ మొత్తానికి ఎక్కడ చూసినా కూడా ఒకటే ఆవేదన కనిపిస్తోంది ఆదిలాబాద్ నిర్మల్ నిజామాబాద్ బాన్సువాడ ఇలాంటి చాలా ప్రాంతాల్లో కూడా ఒకటే అంశం తెర మీదకు వస్తుంది హైదరాబాద్లో హైడ్రా లాంటి వ్యవస్థ ఏర్పాటు చేశారు ఆక్రమణలు తొలగిస్తున్నారు ఇప్పుడు జిల్లాల్లో కూడా ఆక్రమణలు గురయ్యాయి ఇప్పటికైనా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్తే వీటికి ఒక పరిష్కారం లభిస్తుంది అనే ఆలోచన ప్రజల్లో అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది రోజు జిల్లాల వారీగా ఆయా ప్రాంతాలకు సంబంధించి హెచ్ఎం టీవీ చేపడుతున్న ఈ కార్యక్రమానికి కూడా స్వచ్ఛందంగా ప్రజలు వస్తున్నారు లైవ్లో చూస్తున్న ప్రోగ్రాంలో అట్లీస్ట్ ఈ లైవ్ కార్యక్రమం ద్వారా అయినా ప్రభుత్వాల దృష్టికో ప్రజాప్రతినిధుల దృష్టికో తీసుకువెళ్దామన్న ఒక ఆలోచనతో ముందుకొచ్చి వారి యొక్క ఆవేదన అయితే తెలియజేస్తున్నారు అయితే ప్రభుత్వం కూడా చెప్తోంది పూర్తి ఆధారాలు సర్వే నెంబర్స్ ఉంటే కనుక మా దృష్టికి తీసుకురండి ఆక్రమణల నుంచి విముక్తి కల్పిస్తామని ప్రభుత్వం అధికారులు కూడా చెప్తున్న నేపథ్యంలో ఆ చైతన్యం అనేది కనిపిస్తోంది ప్రస్తుతం నిజామాబాద్ జిల్లాలో పరిస్థితి చూద్దాం అక్కడ బాన్స్వాడ వద్ద మా కరస్పాండెంట్ కోణాల గంగారెడ్డి ఉన్నారు మాట్లాడదాం అక్కడి స్థానికులు ఏమంటున్నారు ఆయన మాటలు తెలుసుకుందాం గంగారెడ్డి నమస్కారం మేడం గారికి ధన్యవాదాలు మేడం ఎస్ గంగారెడ్డి గారు చెప్పండి అంటే స్థానికంగా చెరువుల ఆక్రమణకు అనే విషయాన్ని అయితే గుర్తిస్తున్నారు ప్రజల్లో ఒక చైతన్యం కనిపిస్తోంది గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఎవరికైనా ఫిర్యాదు చేస్తే వీటికి పరిష్కారం లభిస్తుందనే ఒక ఆలోచన కూడా ప్రజల్లో చాలా స్పష్టంగా కనిపిస్తోంది సో మీ దృష్టికి ఇప్పటి ఎన్ని చెరువుల ఆక్రమణ అయిన విషయం తెర మీదకి వచ్చింది స్థానికులు ఏమంటున్నారు ఎలాంటి పరిష్కారాన్ని వాళ్ళు ఆశిస్తున్నారు మేడం ఇక్కడ బాణసోడ్ చెరువులు కాల్వలు కుంటలు మొత్తం ఆకుపై అయిపోయినాయి మేడం ఎందుకొరకంటే మేము గతంలో ఎన్నో సార్లు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద తీసుకున్నాము తీసుకొని ఎమోరా గారికి ఇచ్చాము ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చాము ఇచ్చిన ఎలాంటి స్పందన లేదు చెరువు రెండు వందల బాన్సోడ కూడా కలిగి చెరువు రెండు వందల ముప్పై ఆరు ఎకరాలు ఉంటే ఈ రోజు ఇంచుమించు నలభై ఎకరాల వరకు కబ్జా అయింది దాని మీద సర్వే చేసి సర్వే చేసి దాని మీద రైతులకు న్యాయం చేయండి రైతులు లభోదీబో మొత్తుకుంటున్నారు ఇక్కడ కబ్జా చేస్తుంటే వాళ్ళ వాటర్ స్టోరేజ్ తగ్గుతా ఉంటుంది పంట పొలాలు ఎండుతాయని చెప్పినప్పటికీ ఆర్డీఓ గాని ఎంఆర్ఓ గాని ఎలాంటి ఒక్కల మీద ఒక్కళ్ళు వేసుకుంటే ఇప్పటి వరకు ఎలాంటి లేదు ఎందుకంటే మేము అక్కడ కాంప్లైంట్ ఇచ్చామంటే ఆ కాంప్లైంట్ ఫస్ట్ సంబంధించిన నాయకునికి వెళ్ళిపోతుంది ఆ నాయకుని దగ్గర పోగానే వాళ్ళు అధికారులు వాళ్ళు చెప్పని కథమ్మ అక్కడ రావడం లేదు చూడడం లేదు ఎందుకు మేడం ఎక్కడైనా సర్వే చెరువుల యొక్క తూములు చెరువు నిండితే ఆ వాటర్ వెళ్ళిపోతాయి ఈ రోజు తూములు తవ్వేస్తారు ఎందుకు అంటే ఎనక చెరువులను ఆకుపాయ చేసుకుంటారు ఆ తూములు ఉండడం వల్ల ఏమైతుందంటే ఆ ఆకుపై చేసుకున్న ప్లాట్లు చేసి వెంచర్లు చేయడం వల్ల అలా వాటర్ వస్తున్నాయని చెప్పేసేసి చెరువుల తూములు తవ్వేసేసి ఆ ఉన్న వాటర్ చెరువు ఉన్న వాటర్ను ఖాళీ చేసే పరిస్థితి ఈ రోజు బానుసులో దాపురం అయింది జేసీబీలు పెట్టి తూములు తవ్వేస్తారు మేడం ఎందుకు అనకంటే మేము గతంలో విన్నపించడం ఇక్కడ తూములు తవ్వి మీరు ఎందుకు తవ్వుతారు ఎప్పుడో చెరువు కెపాసిటీని బట్టే తూములు నిర్మించారు అలుగు సారీ అలుగు అలుగులు నిర్మించారు ఎందుకు అవుతారు అని చెప్పేస్తే వాళ్ళ స్పందన లేదు మేడం అక్కడ చెరువు బాన్సోడ కూడా కలికి చెరువు మొత్తం కబ్జా గురి అయిపోయింది మేడం కొత్త సబ్ కలెక్టర్ ఈ విషయాన్ని చెప్పాను చెప్తే మేము రికార్డులు చూసి ఖచ్చితంగా సర్వే చేపించి మీకు న్యాయం చేయగలుగుతాము ఇక్కడ రైతులకు న్యాయం చేస్తామని మేడం గారు చెప్పారు కానీ ఇప్పటి వరకు అయితే మనకు ఎలాంటి స్పందన లేదు మేడం కాలువలు ఎక్కడ పడితే అక్కడ మేడం రెండు తోములు కాలువలు ఉన్నాయి ఒక తోము ఆల్రెడీ మొత్తం కబ్జా అయిపోయింది ఒక్క తోము మెయిన్ కాలువ ఇంచుమించు ఒక పదివేల ఎకరాల పంట ఇచ్చే కాలువ ఈ రోజు చిన్న మన మోరి డ్రైనేజ్ లెక్క తయారైపోయింది అక్కడ మొత్తం కబ్జా అయిపోయింది కబ్జా అయిపోయింది అని చెప్పేసి ఇరిగేషన్ వాళ్ళకి అడిగితే ఇరిగేషన్ వాళ్ళు అసలు ఇంత స్పందన మేడం ఇక్కడ బాండ్స్ ఏమైపోయిందంటే ఇరిగేషన్ మున్సిపాలిటీ రెవెన్యూ మూడు ఒక్కటైపోయినాయి మూడు ఒక్కటి అయిపోయి ఇష్టం చెట్ల వెంచర్లకు ఇచ్చేస్తారు ప్లాంట్లు బాండ్స్ వాళ్ళు ఇంచుమించు పది వెంచర్లు అయినాయి మేడం ఒకటే ఒక వెంచర్ పర్మిషన్ ఉంది మిగతా తొమ్మిది వెంచర్ల పర్మిషన్ లేవు ఇష్టం చెట్ల కబ్జాలు చేసి కట్టుకుంటారు పాపం తెల్లనోళ్ళు కొనుక్కున్నోళ్ళా ఇరుగుతుంది కనుక మేడం చెప్పేది ఏంటంటే ఈ హైదరాబాద్ లో హైద్రా అనేది ఒకటి మొత్తం టోటల్ గ్రామీణ ప్రాంతాల్లో మున్సిపాలిటీలలో ఎక్కడైతే కబ్జా అయినాయో అక్కడ అన్ని గుళ్ళ కొట్టేసేస్తే ప్రజలకు ఒక ఉత్సాహం ఉంటది ప్రజలకు ఒక అదే న్యాయం జరుగుతుందని ఒక నమ్మకం ఉంటది లేకపోతే మేడం ఇక్కడ అధికారుల వల్ల నాయకుల ఒత్తులతోనే ఈ రోజు మొత్తం కబ్జాలు జరుగుతున్నాయి చూసిన కబ్జాలు ంగారెడ్డి గారు అంటే మీరన్నట్టుగానే అధికారులు కానివ్వండి వారిపై ఉన్న నాయకుల ఒత్తిడి కారణంగా ఆక్రమణలు అయితే జరిగాయన్న విషయాన్ని స్థానికులు గుర్తించారు మీరు కూడా చెప్తున్నట్టుగా చాలా వెంచర్స్ కూడా వెలిసాయని చెప్తున్నారు కానీ ఇప్పుడు చాలా ఉక్కుపాదం మోపే దిశగా ప్రభుత్వం ముందుకెళ్తోంది కదా సో ఇప్పుడు రీసర్వే చేస్తే గనుక ఆ సహకారం అనేది స్థానికంగా ప్రజల నుంచి ఉంటుందా ఎందుకంటే చాలా సామాన్యులు కూడా చాలా మంది ఇల్లు నిర్మించుకున్నారని చెప్తున్నారు సో రీసర్వే విషయంలో ఏమంటున్నారు అసలు అయితే రీసర్వే మిషన్లో మాత్రం ఖచ్చితంగా సానుకూలంగా ఉంటుందని మాకు ఆశ ఉంది ఎందుకు వరకంటే పక్కడబందీ చేశారు రేపు పొద్దున వచ్చే నాయకులు బి ఏమైపోతుంది మేడం మేము మొన్న డైరెక్ట్ కమిషనర్ కు కాంప్లైంట్ ఇచ్చారు కొంతమంది పోయి కమిషనర్ కంప్లైంట్ ఇస్తే హైదరాబాద్ లో కమిషనర్ కాంప్లైంట్ ఇస్తే ఇక్కడ పట్టించుకోవట్లేదు కమిషనర్ కలెక్టర్ కు రాశారు కలెక్టర్ నుంచి ఆడియోకి వచ్చింది ఆడియో బి ఎవ్వరికి తెలియకుండా లోపల లోపటే చేసేసి పంపించారు ఏం రిపోర్ట్ పంపించారు అనేది ఇప్పటి ఇప్పటివరకు చెప్తలేరు మరి ఆక్పై అయిందా కాలేదా ఏంది పంపించారు అనిపి చెప్తలేరు మేడం కనుక ఇక్కడ ఏమైపోయిందంటే అధికారులు మొత్తం నాయకుల కొంతమంది ప్రజలు ఇబ్బంది పెట్టి కేసులు చేస్తారు ఆ భయంతో పాపం చాలా మంది బయటకు వచ్చి చెప్పుకోలేకపోతారు మా ఇట్లాంటి వాళ్ళు కొంతమంది పోయి మేము కాంప్లైంట్ ఇస్తున్నాం న్యాయం జరగాలని చెప్పి చేస్తున్నవి మా కాంప్లైంట్ల బి అక్కడ సంబంధించి అధికారులు పట్టించుకోవడం లేదు చేయడం లేదు మేడం అక్కడ వచ్చింది ప్రాబ్లం అక్కడ కాకపోతే ముఖ్యమంత్రి గారు మేము ఏ విధంగా అక్కడ లొంగకుంటా హైదరాబాద్ లో ఏ విధంగా చేస్తారో బాండ్ సోలో ఆ విధంగా చేస్తే చాలా బాగుంటుంది బాండ్ సోలో ఇప్పుడు కబ్జా అయినాయి మేడం టెన్ పర్సెంట్ ల్యాండ్ కబ్జ అయినాయి అసైన్మెంట్ ల్యాండ్లు కబ్జ అయినాయి మన గ్రామ కంట భూములు కబ్జా అయిపోయినాయి చెరువులు కబ్జా అయిపోయినాయి కుంటలు కబ్జా అయిపోయినాయి కాలువలు కబ్జా అయిపోయినాయి మీరు మొత్తం బాండ్ గ్రాఫ్ తీస్తే చాలా అంటే చాలా ఇక్కడ కబ్జాలకు గురైంది మేడం ఎందుకంటే ఇక్కడ ఒక నాయకుడు నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాడు కనుక వీళ్ళ అధికారులంతా వీళ్ళ గ్రిప్ లో పెట్టుకొని ఇదంతా అలా మాఫియా జరుగుతుంది కనుక మేడం ఇప్పటికైనా మేము రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం బాండ్స్ ఖచ్చితంగా ఇలాంటి చేసే హైడ్రాన్ బాన్సోలో ఉపయోగిస్తే అవినీతి ఎంత జరిగింది అనేది ముఖ్యమంత్రి జరుగుతుంది ఎన్ని కబ్జలు అయినావి ముఖ్యమంత్రి తెలుస్తుంది కనుక మేము ఒక్కడే చెప్తున్నాం ఇక్కడ గ్రామీణ ప్రాంతాలలో మున్సిపాలిటీలలో బి ఇలాంటి చేస్తే భయం అనేది ఉంటుంది ఇప్పుడు ప్రజలు ఏం చేస్తున్నారు మేడం ఇప్పుడు కొనుకూరు పాపం ప్లాట్లైనా రైట్ రైట్ థ్యాంక్